నమస్కారం, మహా విజన్ న్యూస్ కి స్వాగతం. నల్గొండ పట్టణంలో శ్రీనగర్ కాలనీలో నివసిస్తున్నటువంటి ట్రాన్స్జెండర్ మెగావత్ నందినిని ఇల్లు నిర్మించుకోకుండా అడ్డుకుంటూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తూ శుక్రవారం జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ను కలిసి వినతి పత్రం అందజేసి వారిపై చర్యలు తీసుకుని తగిన న్యాయం చేయాలని కోరారు. ఈ సందర్భంగా మెగావత్ నందిని మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాలుగా నల్గొండ పట్టణంలో నివసిస్తున్న అటువంటి మేము ప్రస్తుతం నల్గొండ పట్టణంలో శ్రీనగర్ కాలనీలో నివసిస్తూ అక్కడే భూమిని కొని ఇల్లు నిర్మాణానికి పూనుకోవడంతో ఆ కాలనీలో నివాసం ఉన్నటువంటి చుట్టుపక్కల కాలనీ వాసులు ఇల్లు నిర్మించుకోకుండా కూలీలను అడ్డుకుంటూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని తెలిపారు. ట్రాన్స్జెండర్ పై వివక్ష చూపడం ఈ సమాజంలో మాకు కూడా బ్రతకగలిగే స్వేచ్ఛను భారత రాజ్యాంగం ఇచ్చిందని దురాచారంగా భావిస్తూ మమ్మలను సమాజంలో చులకనగా చూడడం భావ్యం కాదని ఈ విషయాన్ని నల్గొండ మున్సిపల్ కమిషనర్ కు కలెక్టర్ విన్నవించామని పేర్కొన్నారు. అందులో భాగంగానే ఈ రోజు జిల్లా ఎస్పీని కలిసి వినతి పత్రం అందజేశామని, వారిపై చర్యలు తీసుకుని మాకు తగిన న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ట్రాన్స్జెండర్స్ అధ్యక్షురాలు మెగావత్ నందిని, రాధిక, తనుశ్రీ, పలువురు ట్రాన్స్జెండర్స్ పాల్గొన్నారు.
ఆ కాలనీలో ఉన్నటువంటి ఇరుపక్కల వాళ్ళు మీరు ఇల్లు కట్టుకోవద్దు, మీరు యాజ్ ఏ ట్రాన్స్జెండర్స్, ఏ సమాజంలో ట్రాన్స్జెండర్స్ బ్రతకటానికి వీల్లేదా? మేము మనుషులం కాదా? ట్రాన్స్జెండర్కి ఒక న్యాయము, సమాజంలో ఉన్నటువంటి ఆడమగవాళ్ళకు ఒక న్యాయమా? ఏ మేము మనుషులం కాదా? మాకు ఇల్లు కట్టుకునే అవకాశం లేదా? మేము సమాజంలో స్వేచ్ఛగా బతికేటటువంటి అవకాశం మాకు లేదా? సొసైటీలో మాకు ఏ రిజర్వేషన్ లేకపోయినా చాలా మంది మొగోళ్ళు ఆడోళ్ళు అనేక రకాలుగా మొగోళ్ళు చేరి గంజాయి తాగి డ్రగ్స్ తీసుకొని చిన్న చిన్న పాపలను రేప్ చేసుకుంటూ చాలా మందిని మర్డర్ చేసుకుంటూ తిరుగుతున్నారు. మేము ఆ రకంగా తిరగట్లేము. సొసైటీలో మేము ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టట్లేమండి. మేము ఎవరిని ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి గౌరవప్రదంగా ఏదో భిక్షాటం చేసుకుని బ్రతుకుతున్నాము. మాకు ఇలా మాకు రిజర్వేషన్స్ ఉంటే మేము గౌరవప్రద మా దగ్గర చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. బీఎస్సీ బీడీలు, డిగ్రీలు, పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు. మేము గౌరవప్రదంగా బ్రతకాలనే ఆలోచన మాకుంది. కానీ గవర్నమెంట్ ద్వారా మాకు వన్ పర్సెంటేజ్ అయిన రిజర్వేషన్, మాకు ఏదో ఒక రకమైన రిజర్వేషన్ ఇస్తే మేము గౌరవప్రదంగా బ్రతకాలని ఉంటది. మా నల్గొండలో ఉన్నటువంటి ట్రాన్స్ కమ్యూనిటీ అందరూ కూడా ఒక మంచిగా బ్రతకాలి అని చెప్పి ఉద్దేశంతో మా కలెక్టర్ మేడం దగ్గర ఒక నాలుగైదు సార్లు తిరిగిన తర్వాత మాకు ఒక హోటల్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఇప్పించారు. మేము హోటల్ హోటల్లో పని చేసుకొని హోటల్ మేము ఓన్గా పెట్టుకొని బ్రతుకుదామంటే మాకు పక్కన ఉంచడానికే, మాకు ఇల్లు కట్టుకొని ఉండ ఉండడానికి మాకు అవకాశం ఇవ్వని ఎడల మేము ఇలా బ్రతకాలంటే మేము ఎలా? మేము వాళ్ళ ఇంటికి పోయి ఏమన్నా మాకు అన్నం పెట్టమని లేదు, మీ ఇంట్లో మాకు ఏమైనా అవకాశం ఇవ్వమని అనట్లేము. జస్ట్ మాకు ఇల్లు కట్టుకునే అవకాశం ఇప్పియండి అని చెప్పేసి ఎస్పీ సార్ని కలవటానికి వచ్చాము. మాకు ఎస్పీ సార్ వచ్చేసరికి ఈ అవకాశం కల్పిస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you అండి.
నా రాధికని మాట్లాడుతున్నానండి. ఈ రోజు సమాజంలో ట్రాన్స్ జెండర్స్ మీద వివక్షతకు మేము ఎంతో చింతిస్తున్నాము. మేమందరం కలిసి ఒక ఇల్లు కట్టుకుందామని ఒక చోట మేము జాగా తీసుకొని ఇల్లు కట్టుకుంటుంటే అక్కడున్న చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి మీరు ఇల్లు కట్టడానికి వీల్లేదని మమ్మల్ని కొన్ని రోజుల నుంచి మమ్మల్ని బాధ పెట్టడం జరుగుతుంది. అక్కడ పనిచేసే వాళ్ళని కూడా మీరు ఇల్లు కట్టకూడదని అడ్డగించడం జరిగింది. సమాజంలో మేము ఏం చేసామండి చెప్పండి? మేము తప్పు చేసామా? సమాజంలో ఒక ఆడ మగ బ్రతుకుతున్నట్లు మేము కూడా ఆడ మగ నుంచి వచ్చిన ట్రాన్స్జెండర్స్నే కదండి. మమ్మల్ని మీరు ఇప్పుడు కూడా గుర్తించరా చెప్పండి? మేము తప్పు చేసామా? మేము ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్నది మా తప్ప? దయచేసి ఈ సమస్య మీద మాకు ఎస్ఐ గారు న్యాయం చేస్తామని మీరు రావటం జరిగింది. Thank you. S P గారు.
అన్- అందరికీ నమస్తే. నేను మాట్లాడుతున్నాను నల్గొండ నుంచి ట్రాన్స్జెండర్ని తనుశ్రీని. మేమందరం ఇక్కడికి రావడానికి గల కారణం, ఆ, మేము ఒక area ఆ, Srinagar colony road number eight నల్గొండలో ఇల్లు కట్టుకున్న ఉద్దేశంతో ఇల్లు కట్టుకుంటుంటే పక్కనున్న సమాజం వాళ్ళు, ఇరుపక్కల వాళ్ళు మమ్మల్ని ఇల్లు కట్టకుండా ఆపుతున్నారు. అయితే దీనికి గల కారణం మీకు అవేర్నెస్ లేక, సమాజంలో ట్రాన్స్జెండర్స్ అంటే అవేర్నెస్ లేక. ట్రాన్స్జెండర్స్ అంటే మేమేమి ఏదో దయ్యాలం కాదు, లేకపోతే ఏదో భూతాలం కాదు, మేము ఒక మనుషులమే. ట్రాన్స్జెండర్స్ అంటే ఎవరండి? మేము ఒక మనిషి నుంచే పుడతామండి. మేమేమి ఏదో పైనుంచి దూతల్లాగా దయ్యాలాగా రామండి. ఒక మాట మేమేంటి, మేమెందుకు ఇలా అవుతాము అనని మీరు ఆలోచిస్తే, మేము ఒక ఆ, ఏంటంటే చిన్నప్పటి నుంచి ఒక గర్ల్ ఫీలింగ్స్ ఉండి గర్ల్ లాగా మారాలి, గర్ల్ లా ఉండాలి, గర్ల్ లా బ్రతకాలి, మాకు అలాంటి ఫీలింగ్స్ అనేవి దేవుడు మరి మేము ఏం పాపం చేసుకున్నామో మాకు ఆ ఫీలింగ్స్ ని దేవుడు ఇస్తాడు. మేమే మా సొంతంగా మేమే మాకు మేము ట్రాన్స్జెండర్ అవ్వాలని మేము కోరుకోము. ఒక మొగోడు ఉంటాడండి ఎగ్జాంపుల్ గా, ఆ మొగోడిని చీర కట్టుకొని సమాజంలో తిరగమంటే తిరుగుతాడా? అది మీరు ఆలోచించాలి. మెయిన్లీ ఫస్ట్ థింగ్ మీరు అది ఆలోచించండి. మేము అలా తిరుగుతున్నాం అంటే మా సిగ్గుని, మా అమ్మ నాన్నల్ని అందరినీ వదిలేసుకొని వాళ్ళు ఏమైనా పర్లేదు, మేము ఇలా బ్రతకాలి, that's our that's our aim, వాళ్ళతో మాకు సంబంధం లేదు, మీరేమైనా అయిపోండి, మాకు ఇలా బ్రతకాలని ఉంది, మేము వాళ్ళని ఎదిరించి మరీ మేము వచ్చి సమాజంలో బ్రతకడానికి ముందుకు వస్తామండి. అలా ముందుకు రావడం మా తప్ప, అది మీరు ఆలోచించాలండి. ప్రతి ఒక్కరు ట్రాన్స్జెండర్స్ అంటే ఏదో దయ్యాలనో ఏదో భూతాలనో చూడొద్దు. మమ్మల్ని మీరు మంచితనంతో మంచి మనసుతో చూడండి. మేము మిమ్మల్ని అంతకంటే డబల్ మంచి మనసుతో మేము మిమ్మల్ని ఆదరిస్తాం, మిమ్మల్ని ప్రేమిస్తాం, మీరు మమ్మల్ని ప్రేమించండి. అదే మేము కోరుకుంటున్నామండి. ట్రాన్స్జెండర్స్ గురించి కొంచెం ఆలోచించి మీరు మీరు ఆలోచన తీసుకోవాలి. మేము బరాబర్ ఏం రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే, అక్కడైతే ఇల్లు కట్టాలనుకున్నాం, ఒకవేళ అక్కడ ఇల్లు కట్టకపోయినా మేము ఇంకో దగ్గరైనా కట్టుకోగలం. బట్ సమాజానికి మేము ఒక్క మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాం, ట్రాన్స్జెండర్స్ ని మాత్రం వివక్షతో చూడొద్దు. ప్లీజ్ రిక్వెస్ట్, మా ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ నుంచి మేము చెప్పేది అదే, మమ్మల్ని ఎవరైనా సమాజంలో వివక్షతో చూడొద్దు.
రిక్వెస్ట్. ఈ రోజు మేము అదే ఆ విషయం గురించి ఎస్పీ గారితో మాట్లాడడానికి వచ్చాం. అదే విధంగా ఎస్పీ గారి నుంచి అయినా, ఈ సొసైటీ నుంచి అయినా, ఎస్ఐ సార్ నుంచి, సిఐ సార్ నుంచి, వాళ్ళ నుంచి మాకు మంచి రెస్పాండ్ ఉంది. They are responding very much. చాలా అంటే చాలా మమ్మల్ని చాలా బాగా రెస్పెక్ట్ గా కలెక్టర్ సార్ నారాయణ రెడ్డి సార్ కూడా మమ్మల్ని చాలా బాగా ఆ, మంచి రెస్పాండ్ అయ్యారు. మమ్మల్ని బాగా, అమ్మ మీకేం కావాలమ్మా, మీకు ఇది చేయాలా చేస్తాం. మున్సిపల్ కమిషనర్ సార్ కూడా ప్రతి ఒక్కరు వాళ్ళలో లేని వివక్షత, సమాజంలో మీరు ఎడ్యుకేటెడ్ అయ్యుండి మీరు ఎందుకు మాకు వివక్ష చూపిస్తున్నారు? మేము ఒక సామాన్యమైన మనుషులమేనండి, మమ్మల్ని ఎవరు మీరు అలా చూడొద్దు. మేము అమ్మా నాన్నల ప్రేమకు దూరంగా కోల్పోయి ఉంటాం. మీరే మా అమ్మ నాన్నలా మేము భావిస్తామండి. మీరు మమ్మల్ని కూడా మీ బిడ్డలా భావించి మమ్మల్ని మీరు మంచిగా చూస్తారని ఆశిస్తున్నామండి. Thank you.